హండ్రెడ్ పర్సెంట్ రాజ్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు హీరో ఆఫ్ రోషన్ స్పీక్ అందరికీ నమస్కారం ముందుగా మన మీడియా మిత్రులందరికీ నమస్కారం మీరు గ్లిమ్స్ దగ్గర నుంచి చాలా సపోర్ట్ చేస్తున్నారు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అండ్ ముందుగా మా ఈవెంట్కి వచ్చేసిన ముఖ్య అతిథి కీరవాణి గారు ఎల్పియర్ కానీ బట్ సార్ కొట్టిన ఏ మ్యూజిక్ అయినా నా సోల్ని టచ్ చేసింది అని ఇంపాక్ట్ చేసింది నన్ను సో ఆయన మా సాంగ్ని లాంచ్ చేయడం అనేది చాలా చాలా ఆనందకరం ఉంది ఆనందకరమైన విషయం సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ లాంచింగ్ ఆ సాంగ్ అండ్ అలాగే విశ్వప్రసాద్ గారు నరేష్న్ అంతా అయిపోయి స్టోరీ ఓకే అనుకున్న తర్వాత ఇనీషియల్గా దేర్ వాజ్ సమ్బడి ఎల్స్ అప్పుడు పిక్చర్లో ఇంకోరు చేస్తున్నారు అనుకున్నాం బట్ అన్ఫార్చునేట్గా డ్యూ టు వేరియస్ ఫ్యాక్టర్స్ అది అవ్వలేకపోయారు బట్ విశ్వ గారు హర్డ్ స్టోరీ అండ్ హీ లవ్డ్ ఇట్ హీ లవ్డ్ మీ హీ లవ్డ్ సందీప్ అండ్ మాకు ఇప్ ఇప్పుడు వరకు ఎక్కడ కూడా తగ్గకుండా ఈ సినిమాని చాలా ఘనంగా ఎగ్జిక్యూట్ చేస్తున్నారు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సర్ ఫర్ బిలీవింగ్ అస్ అండ్ సపోర్టింగ్ అస్ లైక్ ఆల్వేస్ అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ కృతి ఫర్ సపోర్టింగ్ సపోర్టింగర్ సో ఈ పాటకు వచ్చేస్తే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ వ్యక్తి ఆర్ కాలభైరవ హీస్ డన్ అంటే ఈ పాట చాలా ప్రేమతో చాలా కసితో చేశారు ఎందుకంటే వీళ్ళిద్దరి కాంబినేషన్ ఐదేళ్ళ తర్వాత వస్తుంది అండ్ ఆ కసి ఆ పాటలో కనిపిస్తుంది ఇంకా రెండు పాటలు ఉన్నాయి అవి కూడా వింటే అసలు మీకు బుర్రపాడే డైరెక్ట్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ భైరవ అండ్ దీన్ని చూసి అలాగే చంద్రబోస్ గారు ఇమీడియట్గా ఆయన ఫ్లేవర్ని కూడా యాడ్ చేయడానికి ఆయన ఈ పాటకి లిరిక్స్తో ప్రాణాన్ని ఇచ్చారు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ తర్వాత కృష్ణా మాస్టర్ ఈరోజు రాలేకపోయారు అనుకుంటా మేబీ ఫర్ సమ్ అన్ఫార్చునేట్ రీజన్స్ మేబీ బట్ కృష్ణ మాస్టర్ కూడా ఈ సాంగ్లో ఒక మేము ఎప్పుడు అనుకున్నప్పుడు ఒక చిన్న స్టోరీ టెల్లింగ్ ఉండాలి డ్యాన్స్లో ఎప్పుడైనా జస్ట్ డాన్స్ ఉండకూడదు అనుకున్నాం సో దానికి ఒక పర్ఫెక్ట్ కెమిస్ట్రీ మ్యాచ్ అయ్యేటట్టు ఒక స్టెప్ని ఇచ్చారు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మాస్టర్ అండ్ వీళ్ళందరే మార్కులు మార్కులు అంటే మేము కూడా కొట్టేస్తాం అని చెప్పి మా రమామారుతి గారు అద్భుతమైన ఫ్రేమ్లు పెట్టి అసలు ఫుల్ మార్క్స్ కొట్టేశారు ఏంటి వీళ్ళేనా నేను ఉన్నాను చూడండి అని చెప్పి ఫైనల్గా మా సందీప్ రాజ్ గారు ఆయన మార్క్ని ఎలా వదిలేరంటే మాంటేజెస్ మొత్తం ఎవ్రీథింగ్ డాన్స్ తప్పితే మిగతా చూసిందంతా కూడా సందీప్ రాజ్ క్రాఫ్ట్ చేసిందే సో చాలా ప్రేమతో ప్రాణం పెట్టి క్రాఫ్ట్ చేశారు అండ్ నా వంతు నేను ప్రయత్నం చేశాను అండ్ అలాగే సాక్షి సాక్షి ఇస్ దాన్ రియలీ గుడ్ జాబ్ ఈ ఇలాంటి క్యారెక్టర్ని ప్లే చేయడం అంత ఈజీ కాదు బికాస్ రియాక్ట్ అవ్వకూడదు కొన్ని కొన్నిసార్లు డైలాగ్ మనకి జనరల్గా హ్యాబిట్ ఉంటుంది ఎవరైనా మాట్లాడుతుంటే తిరుగుతాం ఏదో ఒకటి చేస్తాం తన అవన్నీ కూడా ఇన్నోవేషన్స్ని కిల్ చేసుకొని చాలా న్యాచురల్గా చేసింది సో యు బిన్ అ వండర్ఫుల్ కో యాక్ట్రెస్ అండ్ ఆఫ్కోర్స్ మై ప్రభాస్ బంటి అలియాజ్ హర్ష చెముడు మా ఇద్దరి కెమిస్ట్రీ ఐ థింక్ ఈ సినిమాలో మ్యాథ్స్ ఉండబోతుంది అండ్ ఈ ప్రేమ కన్నా ఈ ప్రేమే ఎక్కువ సో యా థ్యాంక్ యూ థ్యాంక్ యూ హర్ష అండ్ అలాగే బండి సరోజ్ గారు కూడా హీస్ డన్ అ రియలీ రియలీ గ్రేట్ జాబ్ ఆయన మా సినిమాలోకి వస్తున్నారు అంటే ఇట్ వాజ్ వెరీ ఎక్సైటింగ్ థింగ్ ఎందుకంటే అతని ఇంటెన్స్ పర్ఫార్మెన్స్ని చూసి నేను కూడా చాలాసార్లు ఎక్సైట్ అయ్యాను అండ్ వెన్ సందీప్ ఒకసారి సరోజ్ గారితో వెళ్దామంటే ఐ వాజ్ లైక్ వా చాలా బాగుంటుంది క్యారెక్టర్ యూ విల్ ఎలివేట్ ద ఫిల్మ్ అని ఐ వాజ్ రియలీ హ్యాపీ సో థ్యాంక్ యూ బండి సురాజ్ గారు ఫర్ డూయింగ్ దిస్ అండ్ ఫైనల్గా ప్రేమంటే మాటల్లో చెప్పేది కాదు చేతల్లో చూపించేది అండ్ నిశ్శబ్దంలో గట్టిగా ప్రేమిస్తా అండ్ మోగ్లీ ఈస్ గోయింగ్ టు బి ఇన్ ద థియేటర్స్ ఆన్ డిసెంబర్ ట్వెల్త్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరు కూడా మా సినిమాను అంతే ప్రేమిస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ రోషన్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ విష్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ నావ్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ టీజీ విశ్వప్రసాద్ గారిని ఒక మాట